హలో ఫ్రెండ్స్, ఉగ్గు ఇంట్లోనే ఎలా తయారు చేసుకుంటారు, దీనివల్ల యూజెస్ ఏమున్నాయి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఉగ్గు అనేది బరువు పెరగడానికి సహాయపడుతుంది. ఉగ్గు అనేది తేలికగానే జీర్ణమైపోతుంది, కడుపు నొప్పి రాకుండా చేస్తుంది. ఉదయాన్నే ఉగ్గు పెట్టడం వలన పిల్లలు ఎంతో ఉల్లాసంగా ఉంటారు. నార్మల్గా ఉగ్గు అనేది బియ్యం, రాగులు, గోధుమలు, బార్లీ వంటి ధాన్యాలతో పాటు పెసర్లు, కందిపప్పు, మినప్పప్పు వంటి పొట్టుతో ఉన్న పప్పులను వేయించి పొడిగా చేసి ఆఖరిగా పాలల్లో కలిపి ఉడికించి తయారు చేస్తారు. మనం ఎట్లా చేస్తాము అనేది ఈ వీడియోలో నేను చూపిస్తాను ఫ్రెండ్స్. మేము మా దగ్గర ఉన్న బియ్యము, మినపప్పు, శనగపప్పు, కందిపప్పు, ఎర్రపప్పు, జీడిపప్పు, బాదం తీసుకున్నాం ఫ్రెండ్స్. వీటిని మంచిగా కడిగేసిన తర్వాత మనం ఎండబెట్టిన తర్వాత అన్నిటినీ తక్కువ మంటపై బంగారు రంగు వచ్చే వరకు వేయించి చల్లార్చాలి. చల్లార్చిన తర్వాత వీటన్నిటిని కలిపి మొత్తాన్ని పొడిగా ఉగ్గు పొడిని తీసుకొని ఆవు పాలు లేదా నీటిలో ఉండలు కట్టకుండా కలిపి మెత్తగా ఉడికించాలి. ఉడికించిన తర్వాత ఇక ఉగ్గు చిక్కగా మరిగిన తర్వాత కొద్దిగా నెయ్యి లేదా బెల్లం కలిపి గోరువెచ్చగా పిల్లలకు పెట్టవచ్చు ఫ్రెండ్స్. ఇలా పెట్టడం వల్ల మీ పిల్లలు ఎంతో ఉల్లాసంగా, ఎంతో ఆరోగ్యంగా ఉంటారు.